తెలంగాణ గద్దర్ అవార్డుల్లో అల్లు అర్జున్ ఉత్తమ నటుడి అవార్డును అందుకున్నారు. పుష్ప 2 సినిమా కోసం ఈ అవార్డు అతనికి లభించింది. అతను తన సంతోషాన్ని సోషల్ మీడియా ద్వారా పంచుకున్నాడు. అల్లు అర్జున్ తెలంగాణ ప్రభుత్వం తొలిసారి ప్రకటించిన గద్దర్ అవార్డుల్లో బెస్ట్ యాక్టర్ అవార్డు గెలుచుకున్న విషయానికి తెలిసిందే. దీనిపై గురువారం అతడు తన ఇన్స్టా ద్వారా స్పందించాడు. పుష్ప 2 మూవీకిగాను అతనికి బెస్ట్ యాక్టర్ అవార్డు దక్కింది. మరి దీనిపై అతడు ఏమన్నాడో ఒకసారి చూడండి. తనకు బెస్ట్ యాక్టర్ కేటగిరీలో గద్దర్ అవార్డు రావడంపై అల్లు అర్జున్ స్పందించాడు. తన ఇన్స్టాలో ఓ పోస్ట్ చేశాడు. గద్దర్ తెలంగాణ ఫిల్మ్ అవార్డుల్లో పుష్ప 2 కోసం నాకు తొలి బెస్ట్ యాక్టర్ అవార్డు రావడం గొప్ప గౌరవంగా భావిస్తున్నాను. ఈ ప్రతిష్టాత్మక అవార్డుకు నన్ను ఎంపిక చేసినందుకు తెలంగాణ ప్రభుత్వానికి కృతజ్ఞతలు. ఈ ఘనత అంతా డైరెక్టర్ సుకుమార్ గారికి, ప్రొడ్యూసర్లకు, మొత్తం పుష్ప టీంకు దక్కుతుంది. ఈ అవార్డును నా అభిమానులకు అంకితమిస్తున్నాను. మీ సపోర్టే నన్ను ముందుకు తీసుకెళ్తుంది అని బన్నీ పోస్ట్ చేశాడు. 2024 ఏడాదికి సంబంధించిన తెలంగాణ గద్దర్ ఫిల్మ్ అవార్డులను ప్రభుత్వం గురువారం అనౌన్స్ చేసింది. జ్యూరీ ఎంపిక చేసిన అవార్డీల జాబితా ఇక్కడ చూడండి. ఉత్తమ మొదటి చిత్రంగా కల్కి 2898 ఏడీ, ఉత్తమ రెండో చిత్రం పొట్టేల్, ఉత్తమ మూడో చిత్రం లక్కీ భాస్కర్, ఉత్తమ నటుడుగా అల్లు అర్జున్, ఉత్తమ నటిగా నివేదిత థామస్, ఉత్తమ దర్శకుడుగా Nag Ashwin, best story writer Siva Paladugu, best screenplay Venky Atluri, best choreographer Ganesh Acharya, best action choreographer Chandrasekhar, special jury award Dulquer Salmaan, special jury award Ananya Nagalla. తెలంగాణలో అధికారంలోకి వచ్చిన కాంగ్రెస్ ప్రభుత్వం ప్రజా గాయకుడు గద్దర్ పేరిట అవార్డులను ఇవ్వాలని నిర్ణయించిన సంగతి తెలిసిందే. ఇందులో భాగంగా కమిటీని కూడా ఏర్పాటు చేసింది. ఈ జ్యూరీకి చైర్మన్గా టాలీవుడ్ సీనియర్ నటి జయసుధను ఎంపిక చేశారు. కమిటీలో సభ్యులుగా 15 మందికి అవకాశం కల్పించారు. అల్లు అర్జున్ గద్దర్ అవార్డును అందుకోవడం అభిమానులకు ఎంతో ఆనందాన్నిచ్చింది. అతని కృషికి గుర్తింపు లభించడం సంతోషకరమైన విషయానికి.